క్రైస్తవులకు ఉండవలసినటువంటి లక్షణంలో యోహాను సువార్త 13వ అధ్యాయము మనము 35వ వచనము చూసినట్లయితే, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ కల్లవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అనెను. ఇక్కడ మనము దేవుని ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి ఉండడము వలన మనము క్రీస్తు శిష్యులమని అందరూ తెలుసుకుంటారని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు చెప్పినటువంటి ఈ వాక్యము అద్భుతమైన వాక్యమై ఉంటుంది. ఆయన స్వయంగా చూపించినటువంటి విధంగా క్రైస్తవుని యొక్క విశిష్టమైనటువంటి లక్షణము మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి ఉండడము. ఆయన మనలో నిజంగా ఇక్కడ జీవిస్తున్నాడని లేదా ఆయన సజీవుడుగా మన మధ్యలో ఉన్నాడు అని అవిశ్వాసులు కూడా గుర్తించేటువంటి మొదటి లక్షణము ఈ యొక్క ప్రేమ అయి ఉంటుంది అని దేవుడే ప్రభువే స్వయంగా చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. బయట చూపించడానికి, బయటి ప్రపంచానికి చూపించడానికి లేదా ప్రజలను మనము ఆకర్షించడానికి మనం అందమైనటువంటి సంఘ భవనాలను నిర్మించవచ్చు, లేదా సౌకర్యవంతమైనటువంటి కుర్చీలను వేయించి ఉండొచ్చు. అంత మాత్రమే కాకుండా ఏసీలు కూడా మనము పెట్టి ఉండొచ్చు, లేదా మన కార్ల పైన మనము దేవుని యొక్క బొమ్మలను కూడా పెట్టి ఉండొచ్చు. అంత మాత్రము కాదు, కానీ మన హృదయంలో ప్రేమ లేనట్లయితే మనము వ్యర్థులమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రేమ లేనట్లయితే మనము వ్యర్థులమనే వాక్యము మనకి ఇక్కడ బోధిస్తుంది. ఇక్కడ మనము చూసినట్లయితే మొదటి శతాబ్దపు సంఘ కాలంలో వారి దగ్గర వారికి రేడియోలు కానీ లేదా పుస్తకాలు కానీ లేదా వీడియోస్ కానీ ఏమీ కూడా వాళ్ళ దగ్గర లేవు. ఇవేమీ లేకుండా కూడా, వారిలో ఏమీ లేకుండా ఉన్నప్పుడు కూడా వారు ఇక్కడ సువార్తను చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వారి దగ్గర రేడియోలు అదే విధంగా టీవీ సౌకర్యం లేనప్పటికీ కూడా వారు ఇళ్లలోనే సమావేశమై సువార్త ద్వారా ఇక ప్రపంచాన్నంతటికీ కూడా ఒక గొప్ప ప్రభావాన్ని తీసుకువచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే విధంగా ఇక్కడ మనం చూసినట్లయితే వారికి దేవుని పట్ల ఉన్నటువంటి ప్రేమ, అదే విధంగా ఒకరి ఎడల ఒకరికి ఉన్నటువంటి ప్రేమ ఇక్కడ మనకి కనబడుతుంది. ప్రేమ అనేది వారి మధ్యలో సమృద్ధిగా ఉండేది. అదే విధంగా సువార్త కూడా విపరీతంగా విస్తరించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాము. సువార్త విస్తరిస్తుంది, అదే విధంగా ప్రేమ కూడా. ఈ రెండింటి మధ్యలో మంచి సంబంధం కలిగి నాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సువార్త అనేది మన జీవితంలో సజీవమైన సాక్ష్యముగా ఉండాలి. అది అనేకులను కూడా.